తెలుగు రాష్ట్రాలలో ఉండే నాయకులు Justice Sudarshan Reddy vice president candidate పోటీ చేస్తున్నారు. వారికి ఓటు వేయడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. బీజేపీ వాళ్ళకు వాళ్ళు వద్దనే ఎదురు సాంగ్యంగా ఏదైతే మన తెలుగు రాష్ట్రాల్లో అందరూ కాంగ్రెస్ తప్పక అందరూ వాళ్ళకే ఎదురు సాంగ్యంగా ఇస్తున్నారు. ఈరోజు సుదర్శన్ రెడ్డి గారు ఒక అత్యున్నత వ్యక్తి, సుప్రీంకోర్టులో జస్టిస్గా పనిచేసిన వ్యక్తి, ఆ తర్వాత మానవ హక్కులకు సంబంధించి చాలా పని చేయడం జరిగింది. అటువంటి వ్యక్తికి ఈరోజు అవకాశం రావడం చాలా తెలుగువారిగా చాలా గొప్ప విషయం, ఇది సంతోషించాలి. కానీ తెలుగు రాష్ట్రాల్లో ఇటువంటి పరిస్థితి నెలకొని ఉంది, దాని గురించి సార్.
ఏమంటే సుదర్శన్ రెడ్డి గారు సుప్రీంకోర్టులో జడ్జిగా పనిచేశారు. ఇక్కడ కూడా చాలా పదవులు నిర్వహించారు. మంచి పేరే ఉంది, పేరు ప్రఖ్యాతులు. ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు ఆయన పైకి ఎదిగి వచ్చినాడే. కానీ తెలుగువారు తెలుగువారు అని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఒక తెలుగువారు అంతా తెలుగువారికి వేద్దాము అని చెప్పి ఒక ప్రతిపాదన ప్రతిపాదించినారు. కానీ ఇది రాజకీయ రంగు పులుముకున్నది. ఎందుకు అని అంటే ఎన్డీఏ ప్రభుత్వము రాధాకృష్ణన్ గారిని వారు ఎన్డీఏ అభ్యర్థిగా నిలిపినారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ వచ్చేసరికి ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది. బీజేపీ, జనసేన, తెలుగుదేశం కలిసి కూటమిగా ఏర్పడి మొన్న అధికారంలోకి వచ్చారు. ప్రభుత్వం అక్కడ కూటమి ప్రభుత్వమే ఉంది. ఒక తెలుగుదేశమే కాదు, కూటమి ప్రభుత్వం ఉంది. కూటమి తరపున అభ్యర్థిని నిర్ణయించినారు వారు రాధాకృష్ణన్ గారిని. తర్వాత ఇండియా కూటమిలో ఉన్న పార్టీలన్నీ కలిసి ఇండియా కూటమి తరపున జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారిని నిలిపారు. ఇక్కడ తెలుగువారు అనే పరిస్థితి రావటం లేదు. ఇక అక్కడ ఇండియా కూటమి ఎన్డీఏ కూటమి అయినారు. ఇండియా కూటమి అనేసరికి ఇక్కడ ఆంధ్ర తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో వచ్చేసరికి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. కాంగ్రెస్కు మెజారిటీ శాసనసభ్యులు, కొంచెం పార్లమెంట్ సభ్యులు కూడా ఉన్నారు. అలాగే బీజేపీ కూడా ఇక్కడ పార్లమెంట్ సభ్యులు, కొంత శాసనసభ్యులు ఉన్నారు. వాళ్ళు ఇక్కడున్న బీజేపీ వాళ్ళు కూడా వాళ్ళ కూటమి కాబట్టి తప్పకుండా బీజేపీకే వేయాల్సింది ఉంటుంది బీజేపీ వాళ్ళు. కాంగ్రెస్ వాళ్ళు ఇండియా కూటమికి వేస్తారు. కాంగ్రెస్ ఇండియా కూటమిలో ఉంది కాబట్టి. అక్కడికి వెళ్ళేసరికి కాంగ్రెస్కి ఏం ఓట్లు లేవు. ఉండేది వైఎస్ఆర్సీపీ, ఎన్డీఏ కూటమికే ఉండేది ఓట్లు. ఎన్డీఏ కూటమి అయితే కూటమిలో ఉన్నారు కాబట్టి వాళ్ళకు తప్పదు. ఎవరైనా కానీ రాజకీయంగా ఆలోచన చేసినప్పుడు ఎన్డీఏ కూటమి కూటమిగా వెళ్ళిపోవాల్సిందే వస్తుంది. అక్కడ తెలుగువాదము అనేది పనిచేయటం లేదు. ఇంకా పోతే జగన్మోహన్ రెడ్డి ఉన్నారు, ఆయన కూడా కొంత ఓటింగ్ శాతం ఉంది ఇది ఈ ఉపాధ్యక్ష ఎన్నికల్లో. ఆయన మరి ఏం నిర్ణయం తీసుకుంటాడో ఇంతవరకు ఏది ప్రకటించలేదు.
ఆయన తెలుగువారని సుదర్శన్ రెడ్డికి ఇస్తారా, లేకపోతే ఆయన మీద కేసులు ఉన్నాయి కాబట్టి ఎన్డీఏ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోవటం లేదు. ఎందుకంటే పార్లమెంట్లో కొన్ని బిల్లులు పెడితే వాటిని కూడా వ్యతిరేకించలేదు, మద్దతు ప్రకటించినారు. ఇప్పుడు కూడా అదే చేస్తారేమో అని అందరూ అనుకోవడం జరుగుతుంది. మరి ఏం నిర్ణయం తీసుకుంటారో లాస్ట్కి వచ్చేసరికి ఎన్నికలు వచ్చేసరికి ఆయన ఎన్డీఏ కూటమి అభ్యర్థికి వేస్తాడా లేక ఇండియా కూటమి అభ్యర్థికి వేస్తాడా అనేది వేచి చూడాల్సింది. ఆయన నిర్ణయం ఉంది. కాకపోతే మెజార్ అభిప్రాయం అయితే కనుక ఊహాగానాలు అయితే ఎన్డీఏ కూటమి అభ్యర్థికే చేస్తారు అనేది ఉంది. లేకపోతే ఆప్షన్ కావచ్చు కూడా. ఇప్పుడు వీటిల్లో ఏ ఉన్నాయి ఆప్షన్స్, ఆయన ఏ ఆప్షన్ తీసుకుంటాడో ఆయన స్వయం స్వయం నిర్ణయం అది, అది దాని గురించి ఏం చెప్పలేము. అందువల్ల ఇక్కడ వచ్చి తెలుగుకి తెలుగు వారంతా తెలుగు వారిని ఎన్నుకుందామనే ముఖ్యమంత్రి గారి స్లోగన్కి ఇంపార్టెన్స్ లేకుండా పోయింది. ఈ రాజకీయ పార్టీలు ఇండియా కూటమి ఇండియా కూటమి అని అయ్యేసరికి ఇది రా రాలేకపోతుంది.
టిఆర్ఎస్ పరిస్థితి
వైఎస్ఆర్సీపీ పరిస్థితి ఎట్లా ఉందో బీఆర్ఎస్ పరిస్థితి కూడా అలాగే ఉంది. వాళ్ళు ఎవరికి మద్దతు ఇస్తారు ఇప్పుడు? ఇక్కడ ఇండియా కూటమి అభ్యర్థికా ఎన్డీఏ కూటమి అభ్యర్థికి ఇస్తారా అనేది. ఇక్కడేమో కాంగ్రెస్ పార్టీ మన వాళ్ళ మీద పోటీ చేసి గెలిచి వచ్చినారు. నేషనల్ లెవెల్లో కూడా ఇండియా కూటమిలో కానీ ఎన్డీఏ కూటమిలో కానీ ఏ కూటమిలోనూ లేకుండా ఉన్నారు. వాళ్ళు నిర్ణయం తీసుకోవటంలో కొట్టుమిట్టాడుతున్నారు.
కానీ కేసీఆర్ గారు ఉన్న తొమ్మిది సంవత్సరాల్లో ఫెడరల్ సిస్టమ్ మీద, సెంట్రల్ సిస్టమ్ మీద చాలా అప్పుడు పోరాటం చేశారు కదా సార్. ఇప్పుడు అవకాశం వచ్చింది.
ఎన్ని మాటలు మాట్లాడారో ఫెడరల్ సిస్టమ్ ఇది ఎప్పటి నుంచో ఉందిలేండి. ఏది రాజ్యాంగం పుట్టిన నుంచి ఫెడరల్ సిస్టమే ఉంది. ఇది ఏమిటో ఇప్పుడు ఇప్పుడు ఏటేటో మాట్లాడుతుంటారు కానీ అవి ఫెడరల్ సిస్టమ్ కాదు, ఏమి కాదు. ఇప్పుడు ఇండియా కూటమికి పోవాలన్నా ఇండియా కూటమికి పోవాలా అనేది నిర్ణయం తీసుకోవాల్సిందే, ఏ అభ్యర్థికి మద్దతు ఇవ్వాలనేది, లేదు ఆబ్సెంట్ అవుతారా. ఈ మూడే ఉన్నాయి. వైఎస్ఆర్సీపీకైనా సేమ్ ఆల్టర్నేటివ్సే, బీఆర్ఎస్కైనా సేమ్ ఆల్టర్నేటివ్సే. అట్లా అది కూడా ఏ కూటమిలోనూ లేదు, ఇండియా కూటమిలో కానీ ఇండియా కూటమిలోనూ కానీ వైఎస్ఆర్సీపీ. ఈడ కూడా బీఆర్ఎస్ కూడా ఇంతవరకు ఇండియా కూటమిలో కానీ ఇండియా కూటమిలోనూ లేదు. కాకపోతే వైస్ ప్రెసిడెంట్ అభ్యర్థికి ఓటింగ్ చేయాలన్నా వద్దా, ఆబ్సెంట్ అయ్యాలన్నా, లేకపోతే కనుక ఇండియా కూటమికి వేయాలన్నా లేకపోతే ఇండియా కూటమికి వేయాలా అనేది వాళ్ళ స్వయం నిర్ణయం వాళ్ళు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంతవరకు ఏం తీసుకోలేదు.